Hi friends, welcome back to my channel Jashwin Jasika. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
మనం అమావాస్య తిథుల్లో, పౌర్ణమి రోజుల్లో లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేస్తాం కదా. ముఖ్యంగా అమావాస్య తిథిలో కానీ పౌర్ణమి రోజున కానీ అమ్మవారికి పూజ చేసామంటే ఆ అమ్మవారి అనుగ్రహం మన మీద తప్పకుండా ఉంటుంది. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణిమ అని అంటారు. ఈ నేపథ్యంలో ఈసారి గురు పౌర్ణిమ ఎప్పుడొచ్చింది, పూజా విధానం, శుభముహూర్తం, గురు పౌర్ణమి ప్రాముఖ్యత గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ గురు పౌర్ణమి రోజు చాలా శక్తివంతమైన రోజు అండి. ఈ పవిత్రమైన రోజున శ్రీ మహావిష్ణువుకి అలాగే లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అంటే మనం పౌర్ణమి రోజున లక్ష్మీదేవి అమ్మవారిని పూజిస్తాం కదండి. అమ్మవారిని స్వామివారిని ఇద్దరిని కూడా పూజించాలి. అలానే కొంతమంది గురువుగా భావించి సాయిబాబాను కూడా పూజ చేస్తూ ఉంటారు. అలా పూజ చేసినా చాలా మంచిది. ఈ వీడియోలో నేను అమ్మవారి పూజా విధానం మొత్తం పూర్తిగా వివరిస్తానండి. గురు పౌర్ణమి రోజున ఉదయాన్నే లేచి ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకొని తలస్నానం చేసి ఇంటి ముందు అయితే చక్కగా ముగ్గు వేసుకోవాలి. తర్వాత ద్వార పూజ కూడా చేసుకోవాలండి. అమ్మవారి పూజను పూజా మందిరంలో చేసుకోవచ్చు, లేదంటే ప్రత్యేకంగా పీఠం ఏర్పాటు చేసుకొని కూడా పూజ చేసుకోవచ్చు. నేనైతే పూజా మందిరంలోనే పీఠం ఏర్పాటు చేసుకున్నట్టుగా పూజ చేసుకుంటున్నానండి. ముందైతే ఒక జాకెట్ ముక్కనైతే వేసుకున్నాను. మీరు పీటని ఏర్పాటు చేసుకోవాలి అనుకుంటే ఒక పీటని శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద బియ్యం పిండితో ముగ్గు వేసుకోవాలి. మీరు ఎక్కడైతే పూజ చేద్దాం అనుకున్నారో ఆ ప్లేస్ని తడి క్లాత్ తుడిచి బియ్యం పిండితో అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని ఆ ముగ్గు మీద పీటను వేసి ఆ పీట మీద తెల్లని టవల్ కానీ జాకెట్ ముక్క కానీ వేసి మూడు గుప్పిళ్ళు కానీ ఐదు గుప్పిళ్ళు కానీ బియ్యం పోసి ఆ బియ్యం మీద పసుపు కుంకుమ అక్షింతలు వేసి అమ్మవారి ఫోటోను నిలుపుకోవాలి. ముందుగా అమ్మవారికి గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వుల మాల కానీ కాయిన్ హారం కానీ వేయాలి. ముందుగా మనం ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండడానికి గణపతి పూజ చేసుకుంటాం కదా. పసుపు గణపతినైనా చేసుకోవచ్చు, వినాయక స్వామి విగ్రహం అయినా పెట్టుకోవచ్చు. నేనైతే ముందుగా వినాయక స్వామి విగ్రహం అయితే పెట్టుకున్నానండి. ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. స్వామివారికి గంధం కుంకుమ బొట్లు పెట్టి పసుపు కుంకుమ గంధం అక్షంతలు పువ్వులన్నీ సమర్పించాను. ఓం గం గణపతి నమః అనుకుంటూ పూజ చేసుకోవచ్చు, లేదా వినాయక స్వామి అష్టోత్తరం చదువుకుంటూ కూడా పూజ చేసుకోవచ్చు. వినాయక స్వామికి ఎరుపు రంగు అక్షింతలతో పూజ చేస్తే చాలా మంచిది. మట్టి ప్రమిదలో దీపారాధన చేస్తే చాలా మంచిది. నేనైతే ఏకాహారతితో దీపారాధన అయితే వెలిగించాను. దీపారాధనకు కూడా గంధ కుంకుమ బొట్లు పెట్టి పువ్వులను సమర్పించాను. వినాయక స్వామికి ధూపదీప నైవేద్యాలన్నీ సమర్పించిన తర్వాత హారతి ఇచ్చి నమస్కారం చేసుకున్నానండి. స్వామివారి దగ్గర ప్రసాదంగా బెల్లం ముక్కైనా పటికి బెల్లమైనా అరటి పండైనా పెట్టొచ్చు. ఈ విధంగా అగరవత్తులతో ధూపం వేశాను. ఆ తర్వాత కామాక్షి దీపాన్ని కూడా వెలిగించుకున్నానండి. కామాక్షి దీపం అంటే కోరికలు నెరవేర్చే దీపం అండి. కామాక్షి దీపాన్ని కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టాలి. కామాక్షి దీపం దగ్గర నేనైతే చిట్టుగాజుల మాల అయితే వేసుకున్నానండి. శ్రీ మాత్రే నమః అనుకుంటూ కామాక్షి దగ్గర కామాక్షి దీపం దగ్గర రెండు అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకున్నానండి.
తర్వాత స్వామివారి దగ్గర కూడా పూజ చేసుకుంటున్నాను. అమ్మవారి దగ్గర నేను తామర గింజల మాల అయితే సమర్పించానండి. అమ్మవారికి తామర గింజల మాల అంటే చాలా ప్రీతికరం. తామర గింజలతో పూజ చేసిన లేదా మాల వేసిన చాలా మంచిది. తులసి దళాలతో స్వామివారికి పూజ చేయొచ్చు, అలానే అమ్మవారికి కూడా పూజ చేయొచ్చు. మనం స్వామి అమ్మవార్లు ఇద్దరికీ కూడా పూజ చేస్తే స్వామి అమ్మవార్ల అనుగ్రహం మన మీద ఎప్పుడూ ఉంటుంది.
భాగవత ప్రియా గోవింద
స్వామి అమ్మవార్ల అనుగ్రహం మన మీద ఉందంటే మనం ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉంటామండి. నేను గోవిందనామాలను చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకుంటున్నాను. నాకు తులసి దళాలు దొరకలేదండి, అందుకే నేను తులసి దళాలు సమర్పించలేదు. మీకు దొరికినట్టయితే తులసి దళాలను సమర్పించండి. స్వామి అమ్మవార్ల ఫోటో పెట్టుకుంటే చాలా మంచిది.
గోవింద గోవింద.
ఇక్కడ వెంకటేశ్వర స్వామి దగ్గర గోవింద అనుకుంటూ వన్ రూపీ కాయిన్స్తో కూడా పూజ చేసుకుంటున్నాను. మనం పూజ చేసేటప్పుడు చక్కగా చేతి నిండా గాజులు వేసుకొని, చీర కట్టుకొని, నుదుటిన బొట్టు పెట్టుకొని, గంధం రాసుకొని, కాళ్ళకు పసుపు రాసుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది.
శ్రీమాత్రే నమః.
మనం ఎరుపు రంగు గాజులు ధరిస్తే చాలా మంచిదండి.
శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం, సహస్రనామం, గోవిందనామాలను చదువుకుంటూ పూజ చేసుకోవచ్చు. తర్వాత అమ్మవారికి పువ్వులైతే సమర్పించానండి. అమ్మవారికి మంగళకరమైన వస్తువులతో పూజ చేసుకున్నాను. లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం, కనకధార స్తోత్రం చదువుకుంటూ లేదా ఫోన్లో వినుకుంటూ పువ్వులతో, అక్షంతలతో, చిట్టిగాజులతో, గోమతి చక్రాలతో, గవ్వలతో పూజ చేసుకోవచ్చు. అమ్మవారికి పసుపు కొమ్ములతో పూజ చేసిన చాలా మంచిది.
శ్రీమాత్రే నమః.
తులసి దళాలు సమర్పించిన చాలా మంచిది. లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర ఒక బౌల్లో పసుపు, ఇంకొక బౌల్లో కుంకుమ నిండుగా పెట్టుకోండి. అలా పెట్టుకుంటే మీరు నిండు నిండు నూరేళ్ళు కూడా సౌభాగ్యంతో ఉంటారు. లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం అలానే శ్రీమాత్రే నమః అనుకుంటూ అమ్మవారి దగ్గర కుంకుమార్చన అయితే చేసుకున్నానండి. లక్ష్మీదేవి అమ్మవారికి ఉసిరి దీపం అంటే చాలా ప్రీతికరం. ఉసిరి దీపం వెలిగించినా చాలా మంచిదండి. లేదంటే మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. ఐదు ఐదు దీపారాధన చేస్తే ఇంకా మంచిదండి. నేనైతే అమ్మవారికి అటు ఇటు గజములు పెట్టుకున్నాను. గజములకు కూడా పువ్వులు సమర్పించండి. ఒక రాగి గ్లాస్లో వాటర్ పెట్టుకొని ఆ రాగి గ్లాస్కి గంధ కుంకుమ బొట్లు పెట్టాను. అమ్మవారి దగ్గర ఒక పండు కూడా నైవేద్యంగా పెట్టానండి. ఈరోజు నేను ప్రసాదంగా పులిహార పెట్టాను. మీకు ఇష్టమైతే క్షీరాన్నం అయినా పెట్టొచ్చు, లేదంటే పరమాన్నం అయినా పెట్టొచ్చండి. ఆవు పాలతో తయారు చేసిన పరమాన్నం అంటే అమ్మవారికి ఎంతో ప్రీతికరం. లేదంటే బెల్లం ముక్కైనా పెట్టొచ్చు. ఏదైనా ఫ్రూట్స్ అయినా పెట్టి ప్రసాదం పెట్టి అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవచ్చు. అమ్మవారి పూజను ఉదయం వేళలో చేసుకోవచ్చు, సాయంత్రం వేళలో అయినా చేసుకోవచ్చండి. అమ్మవారి దగ్గర లలితా సహస్రనామం, కనకధార స్తోత్రం లేదా శ్రీమాత్రే నమః అనుకుంటూ కూడా అమ్మవారికి చక్కగా పూజ చేసుకోవచ్చు. మన దగ్గర ఉన్న వాటితోనే పూజ చేసుకోవచ్చండి. మన దగ్గర మంగళకరమైన వస్తువులు ఏమీ లేవనుకోండి, పువ్వులతో అక్షంతలతో కూడా పూజ చేసుకోవచ్చు. పౌర్ణమి రోజు అంటే చాలా విశేషమైన రోజు అండి. ఈ రోజున తప్పకుండా స్వామి అమ్మవార్లకు పూజ చేసి స్వామి అమ్మవార్ల అనుగ్రహాన్ని పొందండి. అమ్మవారి పూజలో మీకు ఇష్టమైతే గాజులు కూడా పెట్టుకోవచ్చండి. అమ్మవారి దగ్గర గాజులు పెట్టుకొని ఆ గాజులు మీరు ధరిస్తే చాలా మంచిది. అమ్మవారికి ప్రసాదం సమర్పించిన తర్వాత రెండు అగరవత్తులను వెలిగించి ధూపం చూపించాలి. తర్వాత హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలండి. అమ్మవారికి ముత్యాల హారతి అంటే చాలా ప్రీతికరం. ముత్యాల హారతి ఇవ్వండి.
అమ్మవారికి హారతి ఇచ్చేటప్పుడు హారతి కర్పూరం మీద కొద్దిగా కుంకుమ వేసి హారతి ఇవ్వండి, మీకు చాలా మంచి జరుగుతుంది. ఈ ఏడాది గురు పౌర్ణమి వేళ కొన్ని ప్రత్యేక శుభయోగాలు ఏర్పడనున్నాయి. సర్వ సర్వసిద్ధి యోగం, రవియోగం, ప్రీతి యోగం వంటి శుభయోగాలు వచ్చాయి. ఇవి చాలా అమృతమైన యోగాలు కాబట్టి ఇంతటి శక్తివంతమైన అమృత యోగాల్లో మీ ఇంట్లో పూజ చేసుకొని కొన్ని నియమాలను పాటిస్తే చాలు, ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొందొచ్చు. ఈ పౌర్ణమి రోజున చేసే పూజల వల్ల మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని పండితులు అంటూ ఉంటారు. మనం పూజ చేసుకునేటప్పుడు అమ్మవారి దగ్గర అక్షంతలతో పూజ చేసుకుంటాం కదండి. పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఆ అక్షంతల్ని మన తలపైన వేసుకోవాలి. మన పిల్లలకు కూడా వేస్తే చాలా మంచిది. ఇలా వేయడం వల్ల ముక్కోటి దేవతల ఆశీర్వాదం మన పైన ఉంటుంది. ఈ రోజున చేసే పూజలో తులసాకులు తప్పనిసరిగా ఉండేలా చూసుకోండి. నాకైతే వీలవ్వలేదండి, మీకుంటే మాత్రం తప్పనిసరిగా తులసాకులు పెట్ పూజలో పెట్టుకోండి. స్వామివారికి వీలైతే మాల వేయండి, చాలా మంచిది. గురు పౌర్ణమి రోజున పూజ చేసుకునేటప్పుడు ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది. పౌర్ణమి రోజున వచ్చే చంద్ర కిరణాలకు అత్యంత శక్తి ఉంటుంది. ఈ శక్తివంతమైన చంద్రుని కిరణాలు మన శరీరం మీద పడగానే మీకున్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. పూర్ణిమ రోజున చంద్రుణ్ణి చూస్తే మీ కంటి చూపు బాగా మెరుగుపడుతుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో చంద్రుణ్ణి చూస్తూ మీ మనసులో ఏదైనా ఒక కోరికను కోరుకొని చంద్రుడికి నమస్కారం చేస్తే మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. వెన్నెలలో కూర్చొని లలిత పారాయణం చే లలిత సహస్రనామ పారాయణం చేయండి, చాలా మంచిది. గురు పౌర్ణమి రోజున మీ దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి గుడిలో దేవుణ్ణి దర్శించుకొని పండితుల ఆశీర్వాదం తీసుకోండి. ఎవరైతే ఈ గురు పౌర్ణమి రోజున పండితుల ఆశీర్వాదం తీసుకుంటారో అలాంటి వారికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. గురువుల ఆశీర్వాదం తీసుకోలేని వారు మీ ఇంట్లో ఉన్న తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోండి. ఇలా చేయడం వల్ల మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి, అష్ట ఐశ్వర్యాలతో జీవిస్తారు. ఈ గురు పౌర్ణమి రోజున ఎరుపు రంగు దుస్తులను ధరిస్తే చాలా మంచిది. ఎందుకంటే లక్ష్మీదేవికి ఎరుపు రంగు అంటే ఎంతో ఇష్టమంట. ఈ రోజున ఉదయం పూజ చేసి మళ్ళీ సాయంత్రం ఖచ్చితంగా పూజ చేయాలి. ఈ రోజున ఉదయం పూజ చేయలేకపోయినా సాయంత్రం మాత్రం ఖచ్చితంగా పూజ చేయాలి. ముఖ్యంగా పౌర్ణమి రోజున సాయంత్రం ఏడు గంటల సమయంలో మీ ఇంటి గుమ్మం ముందుకు లక్ష్మీదేవి వస్తుందంట. కాబట్టి ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు శుభ్రంగా తుడిచి అష్టదళ ముగ్గును అష్టదళ పద్మ ముగ్గును వేయండి. అష్టదళ పద్మ ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి పౌర్ణమి రోజున మీ ఇంటి గుమ్మం ముందు అష్టదళ పద్మ ముగ్గు ఉంటే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి వెంటనే అడుగు పెడుతుంది. మీరు చక్కగా ద్వారపూజ చేసుకుంటారు కదండి, అక్కడ గుమ్మం దగ్గరే అష్టదళ పద్మ ముగ్గులు వేసుకోండి. ఎవరూ తొక్కకుండా చూసి వేసుకోండి.
గురు పౌర్ణమి రోజున దేవతలందరూ భూమిపైకి వస్తారంట. గురు పౌర్ణమి రోజున సమస్త దేవతలందరూ గంగా నదిలో స్నానం చేసి శ్రీ మహావిష్ణువును పూజిస్తారు. కాబట్టి మనం చేసిన పాపాల నుంచి విముక్తి పొందాలంటే గురు పౌర్ణమి రోజు ఏదైనా నదిలో స్నానం చేస్తే మీ పాపాలన్నీ నాశనమయ్యి అంటే సర్వలోక ప్రాప్తి కలుగుతుంది. మీ పాపాలన్నీ తొలగిపోతాయి. కాబట్టి ఈ పవిత్రమైన పౌర్ణమి రోజున ఉదయాన్నే నిద్రలేచి నదిలో స్నానం చేయాలి. నదుల్లో స్నానం చేసే అవకాశం లేకపోతే మీరు ఇంట్లో స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కావేరి ఇలా పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ మీ ఇంట్లో స్నానం చేసినా సరిపోతుంది. ఇలా స్నానం చేసిన తర్వాత మీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ కాలికి నల్లదారం కట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. అలాగే మీకు అదృష్టం వరిస్తుంది. ఈ గురు పౌర్ణమి రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి దరిద్రం వెంటాడుతుంది. ఈ పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి అమ్మవారు రావి చెట్టులో నివసిస్తారని నమ్మ ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ రావి చెట్టుకు మూడు ప్రదక్షిణలు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఈ పౌర్ణమి రోజున రావి చెట్టుకు కానీ తులసి మొక్కకు కానీ నీళ్లు పోస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. గురు పౌర్ణమి రోజున కొన్ని వస్తువులను దానం చేయడం వల్ల విశేషమైన ప్రయోజనాలు లభిస్తాయి. ఈ ప్రత్యేకమైన గురు పౌర్ణమి రోజున శనగపప్పు, మిఠాయిలు, పసుపు, పసుపు రంగు వస్త్రాలు ఇలా మీ తాహతను బట్టి దానం చేయండి. గురు పౌర్ణమి రోజున పేదలకు దానం చేస్తే కోటి జన్మల పుణ్యం పొందుతారు. అలాగే చాలామందికి ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు. అలాగే కొంతమందికి ఎల్లప్పుడూ డబ్బు సమస్యలు, అనారోగ్య సమస్యలు ఇలా ఏవో ఒక సమస్యలు ఉంటూ ఉంటాయి. అలాంటి వారు ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఒక గిన్నెలో రాళ్ళ ఉప్పు రాళ్ళ ఉప్పు ఉన్న గిన్నెను మీ ఇంట్లో ఎక్కడైనా ఒక మూలన ఉంచండి. పౌర్ణమి ముగిసిన తర్వాత తర్వాత రోజు ఈ ఉప్పును పడేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అదేవిధంగా ఈ పౌర్ణమి రోజున ఏదైనా ఆలయంలో కొబ్బరికాయను కొడితే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు. కాబట్టి గురు పౌర్ణమి రోజున దేవాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకొని కొబ్బరికాయను కొట్టి దేవతల అనుగ్రహాన్ని పొందండి. ముఖ్యంగా స్వామి అమ్మవార్ల అనుగ్రహం మన మీద ఉందంటే మనకి అన్నీ ఉన్నట్టే. తెలుసుకున్నారు కదండి గురు పౌర్ణమి రోజున స్వామి అమ్మవార్ల పూజను ఏ విధంగా చేయాలి, కొన్ని నియమాలను అయితే పాటించాలి కదా. అలానే మనం కొన్ని పనులు చేయాలి, కొన్ని పనులు చేయకూడదు కదా. అవన్నీ తెలుసుకున్నారు కదండి. గురు పౌర్ణమి గురించి పూర్తి సమాచారం అయితే తెలియజేశాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.